శ్రీకృష్ణ భగవానుడు ఇలా బోధించసాగాడు. ఉద్ధవా, భక్తులైన సాధకులు అన్ని విధాల నా శరణ్యంలో ఉండి నా చేత చెప్పబడిన ధర్మాలను జాగ్రత్తగా పాటిస్తుండాలి. ఎన్ని కండిషన్లు పెట్టాడో చూడండి, చెప్పేసి వదిలేలా. ఏం చెప్తున్నాడు? భక్తులైన సాధకులు అంటే నీకు మొట్టమొదటి భక్తి ఉంటేనే కదా అసలు నువ్వు ఆశ్రమంలోకి వచ్చేది. భగవంతుడు ఎందుకు భక్తి ఉండి నాకు ఉన్న కోరిక మోక్షం కావాలి, అది ఉండే కదా. కాబట్టి అప్పుడు నువ్వు భక్తుడు కాబట్టి నీకు ఒక సాధనా విధానం చెప్పబడుతోంది గురువు ద్వారా. ఏనన్నా? సో వాడు ఏమిటి చేయాలి? అన్ని విధాలా నా శరణ్యంలో ఉండి అంటే ఇక్కడ సంపూర్ణ శరణాగతి చెప్పబడుతోంది. అంటే మొట్టమొదట్లో పరమాత్మ సర్వవ్యాపకుడు, సర్వశక్తివంతుడు, సర్వ శక్తిశాలి, సర్వ ఆయన యజమాని, ఈశ్వరుడు, ప్రభువు అనేటువంటి విశ్వాసం పెట్టుకుని నేను అందులో ఒక చిన్న నట్టు బోల్టుననే జ్ఞానంతో ఉండి ఆయన దయతోనే నేను బతుకుతున్నాను, నేను చేయగలుగుతున్నాను అనేటువంటి విశ్వాసంతో ఎల్లప్పుడూ ఆయన యందు శరణాగతి, తండ్రి నీవు తప్ప ఇంకెవరూ నాకు లేరు అనేటువంటి సమర్పణ భావంతో నువ్వు ముందుకు వెళ్ళడం నేర్చుకోవాలి. అందుకోసమే అన్నమాచార్యుడు చెప్తాడు, అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చివరి చరణం, పుట్టుగు నీవే పురుషోత్తమా, పుట్టుగు నీవే పురుషోత్తమా, కోన నట్ట నడుమ నీవే నారాయణ, పుట్టుగు నీవే పురుషోత్తమా, కోన నట్ట నడుమ నీవే నారాయణ, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంక నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష. ఎంత గొప్పగా శరణాగతి గురించి ఆయన చెప్పాడో ఆలోచించండి. పుట్టుకు నీవే పురుషోత్తమ, నాకు దగ్గరలో ఉన్నవాడు నువ్వే, చెంత నాకు నీవే శ్రీ రఘురామ. పుట్టు, నేను పుట్టడానికి కారణం నువ్వు. మొన్న మనం చూసాం, పరమాత్మ విసర్గ అని చెప్పేసి విషయోనిలోకి ఆయన యొక్క చైతన్యాన్ని పంపించినప్పుడు మనం అందరం పుడుతున్నాం.
తర్వాత శరీరం వచ్చిన తర్వాత మళ్ళీ మనం పుట్టి సృష్టి చేస్తున్నాం. ఇక ఇది మన గోల మంది, ఆయనకి సంబంధం లేదు. ఓకే, ఇదైన తర్వాత పుట్టుకు నీవే, తర్వాత కొన నట్ట నడుమ అంటే చివరిలో మళ్ళీ నన్ను తీసుకెళ్ళేది కూడా నువ్వే. ఎందుకని నేను చేసుకున్న పాపపుణ్యాల ప్రకారం నన్ను ఏ జన్మకి తీసుకెళ్ళాలి, ఏ శరీరంలో పెట్టాలి అనేది డిసైడ్ చేసేది నువ్వే. మధ్యలో నేను బతకడానికి ఏమిటి ఆహారం నువ్వు సృష్టి చేస్తున్నావు. ఏరన్నా ఒప్పుకుంటారా మీరైతే? మీరే తయారు చేస్తున్నారా రైతులు? పరమాత్మ సృష్టి చేస్తున్నాడు పంచభూతాలను పెట్టుకుని. ఆ ఆహారం తిని మళ్ళీ అరక్క చచ్చిపోతామేమోనని అరిగించే పని కూడా ఆయనే చేస్తున్నాడు. ఇంకా ఏమిటి చేయాలరా నీకు నాన్న? నువ్వు ఆయన తప్పితే ఎవరిని శరణం పొందుతావు? నువ్వు పొందవలసిన శరణు పొందాల్సింది ఆయన్ని. అది వదిలేసి ఇదంతా నాతోనే అవుతుంది, నేను తురుముకాను అనుకుని మీరు మాట్లాడుతుంటే దాని ఫలితం మనమే అనుభవిస్తాం. ఇది తప్పు ఆలోచన. మనం ఎక్కడి నుంచి వస్తున్నాం, మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఈ సరుకంతా, ఎవరు సృష్టి చేస్తున్నారు, ఎవరి అనుజ్ఞతో ఈ పంచభూతాలు పనిచేస్తున్నాయి, ఈ సమస్త సృష్టి పనిచేస్తోంది, ఎవరి అధీనంలో ఇవన్నీ నడుస్తున్నాయి, మనం ఎవరి అధీనంలో ఉన్నాం? మరి ఇదే విజ్ఞానం అంటే నాన్న. శాస్త్రాలు చెప్తున్నాయి జ్ఞానం అంతా ఆయన ఉండే. అది నువ్వు దాన్ని ఎప్పుడు నువ్వు అన్వయం చేసుకుంటే కదా బిడ్డ నీకు అర్థమయ్యేది. అది కావాలి. Okay, right. కాబట్టి ఇప్పుడు ఏమన్నాడు, అన్ని విధాలా నా శరణ్యంలో ఉండి నా చేత చెప్పబడిన ధర్మాలను, ఆ ధర్మం పని చెయ్యకూడదు ఆశ్రమానికి వచ్చినాక. అంటే ప్రపంచంలో చేయమని నా ఉద్దేశం కాదు, ప్రపంచంలో కూడా చేయొద్దని చెప్పారు. ప్రపంచంలో బతుకు తెరువు కోసం అసలు ధర్మం అంటే తెలియని వాళ్ళు అధర్మం బతుకులోనే ఉంటారు కనుక వాళ్ళు చేస్తారు, వదిలేద్దాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆశ్రమాల్లోకి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతంలోకి వచ్చినప్పుడు ధర్మం యొక్క ప్రాముఖ్యత ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. అధర్మం పని చేయడానికి వీల్లేదు. అది చెయ్యకూడదని చెప్పగానే బయటికి వెళ్ళిపోవడం, మమ్మల్ని నిందించడం జరుగుతుంది. ఇది దురదృష్టం. అర్థమైందన్న? సో అది కాబట్టి ధర్మాలని జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. ధర్మాచరణలో ఇక్కడ చూడండి, ధర్మం ఆచరించమని చెప్పాడు కదా, మళ్ళీ ధర్మం చేసేటప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటో చెప్తున్నాడు. ధర్మ ఆచరణలో వ్యతిరిక్తత లేనంత వరకు, అంటే నువ్వు ఆచరిస్తున్నటువంటి ధర్మంలో ఏంటి ఏ విధమైన అడ్డంకులు లేకుండా ఉన్నంత వరకు నిష్కామ భావంతో, నాకు ఇది ఫలానాది ఇట్ట కావాలని అనద్దు, చేసుకుంటా వెళ్ళిపో. నిష్కామ భావంతో తమ తమ వర్ణ ఆశ్రమ కులాచారాలను అనుష్ఠిస్తూ ఉండాలి. అంటే నువ్వు ఏ కులం, నీ కులం యొక్క స్వధర్మం ఏమైందో, నీ కులవృత్తి ఏదైతుందో దాన్ని ఆచరిస్తూ ఉండు, దానిలో తప్పొప్పులు అనేద్దు నువ్వు.
ఎందుకని నీకు అటువంటి జీన్స్ ఉన్నటువంటి తల్లిదండ్రులకి ద్వారా నిన్ను ప్రపంచంలోకి తీసుకొచ్చినప్పుడు నీకు ఆ జీన్సే ఉండబట్టి ఆ ప్రత్యేకమైనటువంటి కులాచారం ఏదైతే ఉందో అది నీకు ఆటోమేటిక్గా వస్తుంది తొందరగా. అందుకని చెప్పబడుతోంది. అర్థమైందా? సో ఇక్కడ అటువంటి కుల వ్యవస్థ ఆచార ధర్మాలు ఎందుకు చెప్పబడుతున్నాయంటే అనుస్యూతంగా మనకు తెలియకుండా మన తల్లిదండ్రుల యొక్క జీన్స్, ఆయన ఆయన తల్లిదండ్రుల దగ్గర తెచ్చుకున్నది, ఆయన ఆయన తండ్రి దగ్గర తెచ్చుకున్నవి, ఈ జీన్స్ మనకు అనుస్యూతంగా వస్తున్నాయి. దాని వలన నువ్వు నీ తండ్రి తల్లిదండ్రులు ఏ పనిలో వాళ్ళు నైపుణ్యం సంపాదించున్నారో ఆ పని చేయడానికి నీకు అత్యంత తొందరగా వస్తుంది. వ్యాపారం చేసేవాడు కొడుకు 8 ఏళ్లకి కొట్లో కూర్చొని దేశాన్ని ముంచేస్తాడు, అన్ని అబద్ధాలు మాట్లాడు. అవునా కాదా చెప్పండి? రైతు పని చేసే పిల్లవాడు కొడుకు రైతు పని ఆటోమేటిక్గా నేర్చుకుంటాడు. సో మేము మనవి చేసేది ఏంటంటే, నీవు ధర్మ ఆచరణకి వ్యతిరేకం కాకుండా ఉన్నంత వరకు నీ కులాచారాలను పాటించు. మేము ఏం చెప్తున్నాం ఆశ్రమానికి మీ అందరికి వచ్చిన వాళ్ళకి, మీ కులవృత్తి ఏదైతే ఉందో దాన్ని నేర్చుకోండి. పాటిస్తావా పాటించకపోతావా తర్వాత సంగతి ఏనన్నా, కానీ నీ కులవృత్తి వలన నీకు ఖచ్చితంగా దాని యొక్క పరిజ్ఞానం ఉండాలి. ఎందుకని అది తొందరగా నీకు అలవాడే కావలసిన సరుకు నీ దగ్గర ఉంది లోపల, ఆ జీన్స్. అందువలన ఇక్కడ కులాచారాలు అనుష్ఠించూ ఉండాలని చెప్పాడు.